అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి అంటేనే మనం అందరం అరిసెలు, చెక్కలు, చక్రాలు లాంటి పిండి వంటలు చేసుకుంటాము. ఈసారి మేము మిఠాయి చేసుకోవాలని అనుకున్నాము. దానికోసం మేము 2 కేజీల శనగపిండిని తీసుకున్నాము. దానికి ఒక అర కేజీ బియ్య పిండిని కూడా తీసుకున్నామండి. ఇలా మనం తీసుకున్నటువంటి 2 కేజీల శనగపిండిని అలానే బియ్య పిండిని వీటన్నింటినీ జల్లెడలో పోసి బాగా జల్లించుకోవాలి. దీని ద్వారా పిండిలో ఏమన్నా పీసులు లాంటివి ఏమన్నా ఉన్నట్లయితే వాటిని సపరేట్ చేయడం జరుగుతుంది. దీనికోసం మేము మరలా 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ తీసుకున్నాము. 2 టేబుల్ స్పూన్లు సరిపోలేదని మరలా ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవడం జరిగిందండి. అలానే దానితో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ సోడా ఉప్పును కూడా తీసుకున్నాము. ఈ విధంగా తీసుకున్నటువంటి సాల్ట్, సోడా ఉప్పు మొత్తాన్ని బాగా పిండి అంతా కలిసేటట్లుగా చేయాలండి. ఈ విధంగా చేయటం ద్వారా ఏమవుతుందంటే సాల్ట్, సోడా ఉప్పు అంతా పిండికి యాడ్ అవుతుంది. ఈ విధంగా కలిసిన తర్వాత దాంట్లో మనం వాటర్ పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా ఎంతవరకు కలుపుకోవాలంటే పిండి బాగా లూజ్గా అయ్యేదాకా మనం కలుపుతూ ఉండాలి. ఈ విధంగా పిండి బాగా లూజ్గా అయిన తర్వాత అందులో ఏమన్నా చిన్న చిన్న ఉండల్లాంటివి ఉన్నట్లయితే అవన్నీ కూడా బాగా కలిసేటట్లుగా బాగా పిండిని మనం బాగా కలబెట్టుకుంటూ ఉండాలండి. ఈ విధంగా పిండి రెడీ చేసుకున్న తర్వాత మనం పొయ్యి వెలిగించి ఆ స్టవ్ పైన బాండీని పెట్టుకోవాలి. బాండీలో మేము కేజీన్నర ఆయిల్ తీసుకోవటం జరిగిందండి. ఈ విధంగా తీసుకున్నటువంటి ఆయిల్ అనేది బాగా కాగేంత వరకు పొగలు వచ్చేదాకా మనం కాగబెట్టుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఆయిల్ కాగిన తర్వాత ఒక బూందీ దూసే గెరిటెని తీసుకొని దానిలో మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పిండిని ఆ గెరిటెలో వేసి ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. దీని ద్వారా బూందీ అనేది మనకు బాండీలో చేరటం జరుగుతూ ఉంటుంది. అదే మనం లడ్డు కనుక తయారు చేయాలి అంటే ఈ బూందీ బాగా కరకర ఆడేదాకా కాకుండా కొంచెం మెత్తగా అయ్యేదాకా ఉంచుకోవాలి. కానీ మనం మిఠాయి కాబట్టి తయారు చేయాలి అనుకుంటుంది. బూందీ బాగా కాగేంతసేపు మనం దానిని నూనెలోనే వేయించుకోవాలి. ఈ విధంగా బూందీ అనేది మనం రెడీ చేసి పెట్టుకోవటం జరుగుతుందండి. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి బూందీ మొత్తం మేము ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవటం జరిగింది. ఈ విధంగా బూందీ అంతా రెడీ అయిందండి. తర్వాత మరలా స్టవ్ వెలిగించి మేము 2 కేజీల శనగపిండి దానికి సరిపోయే విధంగా 2.5 కేజీల బెల్లాన్ని తీసుకోవడం జరిగిందండి. ఈ విధంగా బెల్లాన్ని మనం స్టవ్ మీద పెట్టి దానికి సరిపడినంత వాటర్ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసామండి. ఈ బెల్లం అంతా బాగా కరిగేదాకా చూసాం, కరిగే వరకు వెయిట్ చేయాలి. ఈ విధంగా కరిగిన తర్వాత మనం తీసుకున్నటువంటి వాటర్లో కరిగినటువంటి బెల్లాన్ని వడపోసినట్లయితే బెల్లంలో ఉన్న పీసు పదార్థాలు లాంటివి ఏమన్నా ఉంటే అవి సపరేట్ అవ్వటం జరుగుతుంది. ఈ విధంగా మన పాకం వచ్చేదాకా బెల్లాన్ని మనం పొయ్యి మీద ఉంచుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని పాకం వచ్చిందా లేదా అని చూసుకోవాలి. మిఠాయి తయారు చేయాలి అంటే మనకు ముదురు పాకం అనేది కావాలండి. ఈ విధంగా ముదురు పాకం వచ్చేదాకా మేము దానిని మరిగించటం జరిగింది. ఈ విధంగా ఎప్పుడైతే ముదురు పాకం వచ్చిందో ఆ వచ్చినటువంటి పాకాన్ని ముందే రెడీ చేసి పెట్టుకున్నటువంటి బూందీలో యాడ్ చేసామండి. ఈ విధంగా ఆ పాకం అంతా బూందీకి కలిసేటట్లుగా చేసాము. ఒకవేళ మనకు ముదురు పాకం కనుక రాలేదు, కొంచెం లైట్గా ఉంది అన్నట్లయితే దాన్ని బాగా మనం కలిపెట్టడం ద్వారా ఏం జరుగుతుంది అంటే ఆ పాకం అనేది బాగా బూందీకి పట్టడం జరుగుతుందండి. అంతేకాకుండా కొంచెం గట్టి పట్టడం కూడా జరుగుతుంది. ఈ విధంగా పాకం అంతా బూందీలో కలిసే విధంగా మనం ఇలా గెంటితో కలపెట్టుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మనకు పాకం కలిసింది, పాకం గట్టి పట్టడానికి రెడీ అవుతుంది అన్న తర్వాత మనం ఒక ప్లేట్ తీసుకొని దానికి ముందే నేతిని పూసామండి. మేము తీసుకున్నటువంటి క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి మీ అందరికీ చూపించడం కోసం ఒక చిన్న ప్లేట్ను రెడీ చేసుకున్నాము. దీనిలో ఈ విధంగా రెడీ చేసి పెట్టామండి. మిగతా యాక్సెస్ ఉన్న దానిని మేము వేరే బేషన్లో పోయటం జరిగింది. దాని ద్వారా ఏమవుతుంది అంటే బూందీ పెద్దదిగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా దీనిని మనం ఒక గంట 2 గంటలు కదిలించకుండా ఉంచినట్లయితే గట్టిపట్టడం జరుగుతుంది. ఇదిగోండి, ఇది మేము బేషన్లో తీసుకున్నటువంటి బూందీ. ఇది బాగా రెడీ అయిందండి. ఈ విధంగా మనం తయారు చేసుకున్న బూందీని చూడండి, ఈ విధంగా తుంపితే తునుగుతుంది. టేస్టీ టేస్టీ బూందీ రెడీ. అదేవిధంగా మేము బూందీ చేసిన తర్వాత అందులో నుంచి కొంత బూందీని సపరేట్ చేసి కొంచెం మిక్చర్ తయారు చేయాలనుకున్నామండి. దానికోసం వేరుశనగ విత్తనాలని ఈ విధంగా వేయించాము. ఆ బూందీలో వేరుశనగ విత్తనాలని యాడ్ చేయటం జరిగిందండి. ఆ తర్వాత ఏం చేసాము అంటే కరివేపాకు అనేది టేస్ట్గా ఉంటుంది కాబట్టి కరివేపాకును కూడా కొంచెం సేపు ఆయిల్లో అలా వేడి చేసి దానిని కూడా మరలా మనం రెడీ చేసి పెట్టుకున్న బూందీలో కలిపామండి. తర్వాత దీనికి సరిపడినటువంటి సాల్ట్ని యాడ్ చేసాము. అదేవిధంగా కొంచెం కారపొడిని యాడ్ చేసామండి. ఈ విధంగా రెడీ అయినటువంటి బూందీని కలిపాము.